హాయ్ అందరికీ, నేను మిన్ను germany నుండి. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మాకు ఈరోజు హాలిడేస్ ఇచ్చేశారు అండ్ దాంతోపాటు Progress Report కూడా ఇచ్చేశారు. నాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి అండ్ ప్రోగ్రెస్ రిపోర్ట్ని జర్మన్లో Zeugnis అంటారు. నాకు మంచి మార్క్స్ వచ్చినందుకు మమ్మీ డాడీ నన్ను చాలా అప్రిషియేట్ చేశారు అండ్ చాలా హ్యాపీగా ఉన్నారు. సో నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు మాకు హాలిడేస్ కూడా ఇచ్చేసారు. నేను ఇప్పుడు 7th class finish చేసేసాను. అండ్ మీకు ఇంకోటి చెప్పాలి ఏంటంటే, నేను బెంగళూరులో ఫస్ట్ క్లాస్ 6 మంత్స్ చదివాను. అండ్ తర్వాత మేము ఇంకా ఫ్యామిలీతో జర్మనీకి మూవ్ అయిపోయాము. అండ్ అప్పటి నుంచి నేను ఇంకా ఇప్పటి వరకు 7th class వరకు జర్మన్ మీడియమే చదువుతున్నాను. నేను ఎందుకు హ్యాపీగా ఉన్నా అంటే నాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి అండ్ దాంతోపాటు ఈ ఇయర్ కూడా నాకు ప్రైజ్ మనీ వచ్చింది. నాకు 4th class నుంచి 7th class వరకు కంటిన్యూగా ప్రైజ్ మనీ వస్తూనే ఉంది. ఈ ప్రైజ్ మనీతో మనం లైబ్రరీకి వెళ్ళి బుక్స్ కొనుక్కోవచ్చు. ఇక్కడ స్కూల్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ వరకు కిండర్ గార్టెన్ ఉంటుంది. అండ్ తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి 4th class వరకు గ్రుండ్షూల అంటారు. అండ్ తర్వాత 5th నుంచి 12th class వరకు ఇంకా చాలా స్కూల్స్ ఉంటాయి, హై స్కూల్స్. నేను గిమ్నాజియం ఉన్నాను. ఇంకా రియల్ షూలే, హోష్ షూలే, హౌప్ షూలే అలా చాలా ఉంటాయి. ఇవన్నీ మీకు ఇంకొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మార్క్స్ ఎలా ఇస్తారంటే 1 నుంచి 6 వరకు ఉంటాయి. 1 అంటే బెస్ట్ మార్క్, 6 అంటే లీస్ట్, దాని మధ్యలో 1, 2, 3, 4, 5, 6 అని ఉంటాయి. ఇప్పుడు నేను నా మార్క్స్ మీకు చూపిస్తాను. ఇందాక నాకు మార్క్స్ చూసారు కదా, ఇప్పుడు చూడండి ఈ సర్టిఫికేట్ ఇచ్చారు, ఎందుకంటే నాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి కాబట్టి. అండ్ ఒక గిఫ్ట్ వోచర్ కూడా ఇచ్చారు. ఈ గిఫ్ట్ వోచర్ని మనం లైబ్రరీలో చూపిస్తే మనం బుక్స్ కొనుక్కోవచ్చు. ఇక్కడ గూడ్చన్ అని రాసింది కదా, దీన్ని ఇంగ్లీష్లో గిఫ్ట్ వోచర్ అంటారు. ఇప్పుడు నేను మీకు నా 4th class progress కార్డుని కూడా చూపిస్తాను, చూడండి. అండ్ ఇది నా 5th క్లాస్ది.
ఇది చూడండి, నా సిక్స్త్ క్లాస్ది. మీరు చూసారా, నా ఫోర్త్ క్లాస్ ప్రోగ్రెస్ కార్డ్లో అన్ని sehr guts వచ్చినాయి, అంటే వన్స్ వచ్చాయని అర్థము. మీరు చూసారు కదా, నా మ్యాథ్స్లో sehr gut and gut వచ్చిందని. Sehr gut అంటే వెరీ గుడ్ అని, అంటే 1 వచ్చినట్లు. గుడ్ అని gut అని వస్తే గుడ్ అని అర్థము, అంటే 2 వచ్చినట్టు, లేదా 1 to 2 మధ్యలో అయినా ఉండొచ్చు. మేము ఈ ఇయర్ వెకేషన్కి ఇండియాకి వెళ్తున్నాము. సో ఇప్పుడు వచ్చే వ్లాగ్స్ అన్నీ ఇండియా నుంచే ఉంటాయి. Thanks for watching. See in the next video. Bye. Tschüss.